హలో హాయ్ ఫ్రెండ్స్, అమూల్య కిచెన్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు వచ్చేసి ఎగ్గు డబల్ బాయిల్ చేసి చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ఇలా చేసి చూడండి. ఆ గిన్నెకి ఆయిల్ రాసి ఎగ్స్ అందులోనే వేసేసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు ఆ రెండు కలిపి బాగా కలపాలి. అలా కలిపేసి ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకొని ఆ గిన్నె అందులో పెట్టేసి బాయిల్ చేయాలి. నెక్స్ట్ ఒక గిన్నెలో ఆయిల్ పోసుకొని ఆనియన్స్ ఫ్రై చేయాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దాన్ని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. మధ్యలో సాల్ట్ వేసుకోవాలి కొంచెం ఆనియన్స్ ఉడకడానికి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇంకొంచెం సేపు మగ్గించేసి ఇంకొంచెం సేపు మగ్గిద్దాం. మగ్గినాయి టమాటోస్ రెండు టమాటాలు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చీలు, అవి బాగా కుక్ కావాలి. ఉడికిన తర్వాత అలా కలిపేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ టమాటాలు మగ్గినంత వరకు అలా మగ్గించుకొని 2 మినిట్స్ తర్వాత తీసి అగో మగ్గాయి. తీసి చల్లారి పెట్టుకోవాలి. దీంట్లో మిక్సీలో వచ్చేసి అల్లం ముక్కలు, వెల్లిపాయ, చల్లారిన ఆనియన్, టమాటోలు మిక్సీ జార్లో వేసుకొని దాన్ని పేస్ట్ చేయాలి. నెక్స్ట్ ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసి దాంట్లో బగారాకు, ఇలాచీలు 2, ఒకటి ఇలాచీ, 2 లవంగాలు వేసుకొని ఈ పేస్టు మిక్సీ పట్టిన పేస్టుని ఆయిల్లో వేసుకోవాలి. అలా ఆయిల్లో వేసి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్ మొత్తం దానికి ఆయిల్లో వేయించిన తర్వాత దాన్ని బాగా మగ్గనియాలి. జస్ట్ ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ దాకా అలా ఉంచేసి పసుపు, కారం 1.5 స్పూన్ సాల్ట్, మీ రుచికి తగ్గినంత సాల్ట్ వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపేసి దాన్ని కూడా ఒకసారి మగ్గించుకోవాలి. జస్ట్ ఒక 2 మినిట్స్. 2 మినిట్స్ తర్వాత తీసి పచ్చిమిర్చీలు వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ మగ్గాలి. 5 మినిట్స్ అలా మగ్గిన తర్వాత మూత పెట్టేసుకొని 5 మినిట్స్ తర్వాత తీసి డబల్ బాయిల్ ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసేసుకోవాలి. మసాలా తక్కువ మసాలాతో మన ఇంట్లో ఉన్న వాటితోటే ఈ కర్రీ చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత తీసి చూడాలి. ఇంకా చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇది చాలా మగ్గింది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రోటీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇది రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇది మా ఇంట్లో చాలా ఇష్టపడతారు, మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. మన ఇంట్లో ఉన్న వాటితోటి తయారు చేసుకోండి. మసాలాలు కూడా ఎక్కువ ఏమి ఉండవండి, చాలా తక్కువగా సింపుల్గా ఇలా చేసుకోండి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. Thank you.